అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. ఈరోజు వీడియోలో వచ్చేసి మంచి రెసిపీ అండి. ఇది అందరి ఇళ్ళల్లో అవసరం, ప్రతి ఒక్కరికి అవసరమయ్యేది భావన అల్లం. ఇది ఎలా తయారు చేసుకోవాలో తెలియజేస్తాను. ఈజీగా చేసేసుకోవచ్చండి. మనకు దగ్గున్న, కఫం కానీ, వాంతులు కానీ, వికారం లాంటిది ఉన్న, డైజెషన్ ప్రాబ్లం ఉన్నా ఇది బాగా పనిచేస్తుంది. దీనికోసం నేను 100 గ్రామ్స్ అల్లం తీసుకున్నానండి. ఏదైనా మొదట మనం చేసేటప్పుడు తక్కువ ఇంగ్రీడియంట్ తోటి చేసుకోవాలి. మంచిగా అనిపించింది అనుకోండి, నెక్స్ట్ మళ్ళీ చేసేసుకోవచ్చు. నేను ఒక 100 గ్రామ్స్ చేశానండి, అందుబాటులో అంతే ఉంది. దాన్ని శుభ్రంగా కడిగేసుకొని మనకు తొక్క కూడా తీసుకోవాలండి. దానికి మొత్తం స్కిన్ తీసేసుకొని చిన్న చిన్న పీసెస్ మాదిరిగా కట్ చేసుకోవాలి అల్లాన్ని. అయితే ఆయుర్వేదం ప్రకారం మనకు భావన అంటే మనకి ఏదైనా ఇంగ్రీడియంట్ని లిక్విడ్లో, ఏదైనా లిక్విడ్లో నానబెట్టుకోవడం, ఎండబెట్టుకోవడం, దాన్నే భావన అంటారండి. అందుకని దీన్ని భావన అల్లం అన్నారనమాట. అయితే ఇలా పీసెస్ మాదిరిగా కట్ చేసుకోవాలి. అయితే మనకు ఆ 100 గ్రాముల అల్లానికి ఎంత నిమ్మరసం సరిపోతుందో కొంచెం నేను ఒక 5 పీసులు 5 కాయలు తీసుకున్నానండి. రసము పక్కన పెట్టేసుకున్నాను. సరిపోలేదనుకోండి ఇంకా కొంత మనం రసాన్ని యాడ్ చేసుకోవచ్చు. అయితే ఈ ముక్కలన్నీ దాంట్లో వేసేసుకోవాలి. అంటే అల్లం ముక్కలు మొత్తం మునిగే వరకు వేసుకున్న తర్వాత పింక్ సాల్ట్ తీసుకోవాలండి. పింక్ సాల్ట్లో సోడియం, పొటాషియం, మెగ్నీషియం ఉంటుందండి. మనకు హెల్త్ పరంగా చేసుకుంటున్నాం కాబట్టి ఇదే తీసుకోవాలి. ఒకవేళ ఇది మీకు అందుబాటులో లేదనుకోండి, మామూలు కల్లుప్పు తీసుకోండి. సాధ్యమైనంత వరకు ఇదే ట్రై చేయండి. ఒక 2.5 స్పూన్స్ తీసుకున్నాను. అలాగే 1 స్పూన్ జీలకర్ర కలిపేసుకోవాలి. ఇది ఓవర్ నైట్ ఉంచాలండి. అలా మునిగే వరకు ఉంచేసుకున్న తర్వాత ఒక మూత పెట్టేసుకొని ఒక 12 గంటలు, అంటే నైట్ పెట్టేశాను, మార్నింగ్ వరకు ఉంచాను అనమాట. మొత్తం మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనకు మార్నింగ్ చూసామనుకోండి, చూడండి మంచిగా పింక్ కలర్ వచ్చేసింది. అదే మామూలు సాల్ట్ అనుకోండి నలుపు తిరుగుతాయి అన్నమాట. ఇలాంటప్పుడు మాత్రమే ఇది పింక్ సాల్ట్ వేయడం వల్లనే ఇలా కలర్ఫుల్గా ఉంది. అయితే దాన్ని మొత్తం మనం ఒక జల్లిలో వేసేసుకొని వడగట్టుకున్న తర్వాత మనం ఒక ప్లేట్లో ఒక తెల్లటి క్లాత్ వేసేసుకొని పెట్టుకోవాలి. డైరెక్ట్ ప్లేట్లో వేసామనుకోండి రంగు మారుతుంది, బాగుండదు. ఇలా పెట్టుకొని ఎండలో పెట్టుకోవాలి. మళ్ళీ ఈవినింగ్ అయిన తర్వాత మళ్ళీ మిగిలిన రసం ఉంది కదండి, ఆ రసంలో ఇలా వేస్తూ ఉండాలి. అంటే ప్రతిరోజు ఈవినింగ్ ఎండలో పెట్టుకోవడం, ఇందులో వేసేసుకోవడం. ఇలా నేను 4 టైమ్స్ చేశానండి. అంటే మనకు ఆ రసం మొత్తం అయిపోయే వరకు చేయాలన్నమాట. నేను అలా 4 డేస్ చేసిన తర్వాత చూడండి లిక్విడ్ అంతా అయిపోయింది. ఇప్పుడు మనం వాటిని గలగల ఎండే వరకు, అంటే మనం ఎండలో ఒక 3 డేస్ పెట్టుకున్నాం అనుకోండి, చిన్నగానే కోసుకున్నాను కదా, మంచిగా ఎండిపోతాయండి. మనకు జర్నీలోనైనా ఒక ప్యాక్లో మనకు ఒక టిప్ టాప్ కవర్ ఉంటుంది కదండి, దాంట్లో పెట్టుకుని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవచ్చు. పొద్దున్నే ఒకటి మనం వేసుకోవచ్చు. నోట్లో వేసుకొని చప్పరిస్తూ ఆ రసాన్ని మింగి తర్వాత అల్లం ముక్క నవిలేయచ్చు. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా ప్రతి ఒక్కరికి, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఉపయోగపడేదండి ఇది భావన అల్లం. ఆయుర్వేదంలో మంచిగా దీని గురించి ఎక్కువ తెలియజేస్తారు. మనకి ఇంట్లోనే దొరుకుతుంది కదండి. అందరు ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే.